నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం, భారతదేశంలో మనకు అడ్జసెంట్ రాష్ట్రాల్లో ఏ స్టేట్లో అయినా ఒక ఫారెస్ట్ మంత్రి, అటవీ శాఖ అంటే ఇప్పటికే ఇద్దరు ముగ్గురు ఆయన్ను ఆదర్శంగా తీసుకొని, అంటే ఏ విధంగా ముందుకెళ్తున్నారు జంతువుల విషయంలో, లైక్ కుంకి ఏనుగులు, అలాగే ఫారెస్ట్లో ఉన్నటువంటి చెట్ల విషయంలో అని ఆయన ఒక చిన్న నిత్య విద్యార్థి మాదిరి శాఖను నేర్చుకొని ఆయన ఎర్ర చందనం వెంకటేశ్వర స్వామి, మనం కూడా ఏం పిలుస్తాం ఇక్కడ, తిరుమలేసుని తొలి గడప కడప అంటాం. మరి అటువంటి వెంకటేశ్వర స్వామి గాయం నుంచి వచ్చిన రక్తంతో మొలిచిన చెట్లే ఎర్ర చందనం చెట్లు అని చెప్పి అంత ఎమోషనల్గా చేసి ఈ నేచర్ సమతుల్యతను కాపాడడానికి ప్రధాన కారణమైనటువంటివి అవి, ప్రకృతి సమతుల్యతను. మరి అటువంటి చెట్లను కొట్టి మనం అటవిని నాశనం చేయకుండా కాపాడే బాధ్యత నా మీద ఉంది అని చెప్పి సిన్సియర్గా ఆయన పనిచేస్తుంటే ఎర్రచందనం దొంగలు అంటేనే ఎక్కడోళ్ళు అక్కడ బయటకు వచ్చేసారు. ఆయన ఒక ఆయన భూమన కరుణాకర్ రెడ్డి, ఎర్రచందనం ఏంటి, వెంకటేశ్వర రక్తం ఏంది అంటాడు. అయ్యా నువ్వు నందలూరు నుంచి తిరుపతికి పోయి చేరినా ఒక ఎస్టీడీ పెట్టుకున్నావు, ఇప్పుడు నీకున్న కోట్ల ఆస్తి ఏంటి అనేది కూడా తొందరలో మేము ప్రెస్ పత్రికా ముఖం ద్వారా తెలియజేస్తాం. రెండోది, 1968 ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం ఇప్పుడు పెద్దిరెడ్డి మీద వాళ్ళ కొడుకుల మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. అయ్యా మీ కుటుంబ సభ్యుల జోలి మీరు ఏమన్నా వచ్చినా ఎవరు వాళ్ళు అన్నారు. ఎస్, మా నాయకుడు కుటుంబ సభ్యుల గురించి కావాలంటే మేము తెలియజేస్తాం. మీకు మాకు తెలిసిన వాళ్ళు కాదు, ప్రపంచానికి తెలిసిన వాళ్ళు. మెగాస్టార్ చిరంజీవి గారు ఒక అన్నయ్య, ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు గారు ఒక అన్నయ్య, పవన్ కళ్యాణ్ గారు. మరి మీ కుటుంబంలో మేము మాట్లాడితే ఈ 1960 యాక్ట్ ఫారెస్ట్ యాక్ట్ కింద పెట్టిన వాళ్ళల్లో A1 Mithun Reddy, A2 Peddireddy, A3 Dwarakanath Reddy, A4 మళ్ళీ మేము చెప్పకూడదు మీ ఇంట్లో మహిళల పేర్లతో సహా. ఇది మీరు కుటుంబాల గురించి మాట్లాడితే మీకు మాకున్న తేడా మాట్లాడతారు. నేను the wild east అని ఈ పెద్దిరెడ్డి గారి అరాచకాల మీద ఒక బుక్ ఉన్నది, మీరు అందరికీ పత్రికలకు కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన ఒక సామాన్య కాంట్రాక్టర్గా మొదలై ఈ పొద్దు కోటాను కోట్లు సంపాదిస్తున్నాడు. సాక్షాత్తు అడవిలోకి వెళ్ళి 106 ఎకరాల ప్యాకేజీ ఫామ్ హౌస్ కట్టి అక్కడ అటవీ భూములను దోచుకొని అక్కడ ఒక బంగ్లా కట్టారు. మీ అందరు చూడాలి, చూడండి ఆ బంగ్లా. ఆయన అడిగితే ఏం చెప్తాడంటే, రాత్రులు వచ్చే కూలోళ్ళ కోసం ఏదో నేను అటు కట్టినాను అది. సార్, అంత రాత్రులు ఆ అడవిలో కూలోళ్ళకి ఏం పని సార్, నువ్వు చెప్పిన చెట్లు నరకడం తప్ప? అదే అడుగుతున్నాం మేము. మీరు ఇంకిటాటి సాలిండి. దానికి తోడు మళ్ళీ వాళ్ళ కుమారుడు వచ్చినాడు. ఆయన వచ్చి పవన్ కళ్యాణ్ గారు అది మా భూమే, మీరు తెలుసుకుని క్షమాపణ చెప్పాలి అంట. నీ మీద కేసు బుక్ అయిందంటే క్షమాపణలు ఎవరు చెప్పాలి? దాదాపు 15 లక్షల మంది రాజంపేట పార్లమెంటు ఓటర్లు నిన్ను నమ్మి ఎంపీగా చేస్తే అక్రమ మద్యం కేసులో జైలుకు పోయిన నువ్వు రాజంపేట పార్లమెంటు ప్రజలందరికీ క్షమాపణ చెప్పు. ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక ఫారెస్ట్ మంత్రిగా గత ప్రభుత్వంలో నిన్ను నిలబెడితే నీ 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 యొక్క రకం ఇది. ఈ విధంగా అటవీ ఆస్తులు దోసుకున్న నువ్వు ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పు. అంతేగాని మా నాయకుడు జోలుకొచ్చి రకరకాలుగా ఈ మధ్య పిచ్చుకుక్క గరిచినట్లు ఇందాక అన్నట్టు పొద్దున ఆయన ప్యాంటు మీద, ఆయన అద్దాల మీద ఆయన రకరకాల డ్రెస్సులు చేస్తారు. రండి, వ్యక్తిగతంగా మాట్లాడండి, సిద్ధాంతాల మీద మాట్లాడండి, 1000 ప్రశ్నలు ఇవ్వండి, 10,000 సమాధానాలు చెప్తాం. అంతేగాని వ్యక్తిత్వ హననం చేయడం, ఇందాక అన్నట్లు ఉదయం తాడేపల్లిలో టిఫిన్ చేస్తాడు, మధ్యాహ్నం తిరుపతిలో భోజనం చేస్తాడు, డిన్నర్ చేస్తాడు, సాయంత్రం నైట్ హైదరాబాద్లో డిన్నర్ చేస్తాడు. ఎస్, ఇవన్నీ ప్రజల కోసం చేసే పనులు. ఆయన 24x7 పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఉదయం బ్రేక్ఫాస్ట్కు సిబిఐ కోర్టుకు పోయే పని, మీల్స్కు ఈడీ కోర్టుకు పోయే పని, వాళ్ళు వచ్చి డిన్నర్కు ఈడీ ఇంకో కోర్టుకు హాజరు కాలేను అని చెప్పి చెప్పుకునే పని ఆయనకి లేదు. ఆయన తెరిచిన పుస్తకం తెల్ల కాగితం లాంటి వాడు మా నాయకుడు. తర్వాత ఈ కాంట్రాక్టర్ నుంచి మీరందరూ ఈ విధంగా ఎలా ఎదిగినాడు, నేను ఒక్కటే చెప్తున్నా. పెద్దిరెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇక్కడేదో అవినాష్ రెడ్డి కావచ్చు, మీ చరిత్ర అంతా పుటల పుటలుగా బయట పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. మీరు వ్యక్తిత్వ హననంతో కాదు, మీరు సిద్ధాంతాలతో రండి. మీరు రోజు హాస్యంగా ఉప ముఖ్యమంత్రిని నేను వదిలేసి మాట్లాడితే రేపు పొద్దున్నే మేము కడప జిల్లా జనసేన పార్టీ నుంచి సంయుక్తంగా అందరి తరపున ఒకటే హెచ్చరిస్తున్నాం. ఇదొక్కటే కాదు, మీ భాగోతం అంతా ప్రతి జన సైనికుడు బయటికి తీసి రాష్ట్ర ఆఫీసుకు తెలియజేస్తున్నారు. ప్రతిదీ వన్ బై వన్ మా నాయకుడిని మాట్లాడే ప్రతి ఒక్కరి చరిత్రను కడప జిల్లా ప్రెస్ ముందు పెట్టడానికి సిద్ధంగా, ఇంక విడతల వారీగా మేము కూడా ప్రెస్ మీట్లు పెడతామని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలకు అందుబాటులో ప్రతి సమస్యకు పరిష్కారం దిశగా మేము పోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ.